కౌడిపల్లి మండల పరిధిలోని ధర్మసాగర్ గేటు వద్ద శ్రీ హనుమాన్ ఆలయ ప్రథమ వార్షికోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. గ్రామ పురోహితులు రాజేశ్వర్ శర్మ, సుమన్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి హోమం, పంచామృతాలతో అభిషేకం, చందన అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేసి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సుంతా లక్ష్మారెడ్డి, మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, ఉపాధ్యక్షుడు కాజీపేట రాజేందర్, రాజకీయ ప్రముఖులు హాజరై ఆలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవానికి విచ్చేసిన అతిథులకు గ్రామ పెద్దలు శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పుండరీకం గౌడ్, సత్యనారాయణ రెడ్డి, నాయి బ్రాహ్మ మెదక్ జిల్లా అధ్యక్షులు స్వామి నాయి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు సారా రామాగౌడ్, అల్మాయిపేట ఎల్లం, మైపాల్ రెడ్డి, పోలా నవీన్, రాయగిరి గౌడ్, వీరేశం, అప్ప నర్సింహులు గౌడ్, జీవన్ గౌడ్, ప్రదీప్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, రాజు, రాము, లక్ష్మణ్, శంకర్, కిష్టయ్య, మర్రి శ్రీనివాస్, సంతోష్ గౌడ్, గోవిందపల్లి రాజు, రాజు గౌడ్, గ్రామ పెద్దలు, మహిళా భక్తులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.